Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా ఎప్పుడైనా మనం పన్నీర్ తెచ్చినప్పుడు మిగిలిపోయిందనుకోండి, దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా ఈ విధంగా రైస్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది రెసిపీ, కారం కారంగా కాకుండా నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక పన్నీర్ కానీ బఠానీ కానీ ఇంట్లో అవైలబుల్లో ఉన్నప్పుడు ఈ విధంగా రైస్ని ట్రై చేసి నోటికి రుచిగా తినండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నామండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నిండా నెయ్యి ఉంటే కంపల్సరీ నెయ్యి వేసుకోండి. మనం ఇంట్లో తయారు చేసింది అయితే ఇంకా బాగుంటుంది. ఇలా నెయ్యి వేయడపగానే కరిగిపోగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఎంత పన్నీర్ ఉంటే అంత అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఎక్కువ ఉందనుకోండి దాన్ని కర్రీగా చేసుకోండి, లేదా తక్కువ ఉందనుకోండి ఇలా రైస్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు లైట్గా వేగించుకుంటూ, ఎక్కువ ఫోర్స్తో కాకుండా నిదానంగా కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని చూడండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత నెయ్యి మొత్తం పీసెస్కి పడుతుంది కాబట్టి నెయ్యిని ఇలా జస్ట్ లైట్గా స్పూన్తో వంపేసుకొని పీసెస్ అన్నింటినీ ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో 1 టీ స్పూన్ నిండా నూనె వేసుకోవాలండి. ఎందుకంటే నెయ్యి మొత్తం నెయ్యితోనైతే స్మెల్ ఎక్కువ అవుతుంది, నెయ్యి స్మెల్ కాబట్టి 1 టీ స్పూన్ నూనె వేసుకొని 2 ఇలాచీలు, హాఫ్ టీ స్పూన్ సాజీర కూడా వేసుకొని జస్ట్ లైట్గా ఒక 20 సెకండ్స్ వేగించుకోవాలి రెండింటిని. 20 సెకండ్స్ తర్వాత ఒక 5-6 కాజు పీసెస్, అంటే ఒక్క పర్సన్కి సరిపడా రైస్ అనమాట ప్రిపేర్ చేసుకునేది. ఒక 5-6 కాజు వేసుకొని జస్ట్ ఒక 10 సెకండ్స్ వేగించుకున్న తర్వాత పచ్చి బఠానీ కంపల్సరీ అని ఏమీ లేదండి, మనకి అవైలబుల్లో ఉంటేనే మనం యూస్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఒక హాఫ్ కప్పుడు పచ్చి బఠానీ తీసుకొని నీళ్ళలో కడిగేసేసి వాటర్ తీసేసి పోపులో వేసుకున్నాను. తర్వాత ఒక చిన్న ముక్క క్యారెట్ ముక్క ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని జస్ట్ లైట్గా మగ్గించుకోవాలన్నమాట. క్యారెట్ ముక్కలు కూడా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా జస్ట్ లైట్గా ఇలా నోట్లో వేసుకుంటే పచ్చిదనం లేకుండా ఉంటే సరిపోతుంది. అలా వేగించుకోవాలి. అలా పచ్చిదనం పోయి దాకా వేయించుకొని చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు ఒక 50 సెకండ్స్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ స్టవ్ మంటను బట్టి మనం వేగించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. 50 సెకండ్స్ తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా ఇంట్లో అవైలబుల్లో ఉంటేనే సరే, లేకపోతే అవసరం లేదు. ఒకవేళ గరం మసాలా లేదనుకోండి, మనం లాస్ట్లో ఎండింగ్లో రైస్ వేసుకున్నప్పుడు పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, గరం మసాలా వేసి కలుపుకున్నాక పన్నీర్ పీసెస్ని వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఒక్క పర్సన్కి సరిపడా రైస్ అని చెప్పాను కదండి, ఒక కప్పెడు రైస్ వండి చల్లారబెట్టిన రైస్ అయినా పర్వాలేదు, లేదా నైట్ మిగిలిపోయిన అన్నం మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్గా కానీ మధ్యాహ్నానికి లంచ్గా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ మాత్రం పొడి పొడిగా ఉంటే బాగుంటుందండి, మరీ మెత్తగా ఉంటే మనం చేసిన తిన్న వేస్ట్ అనమాట. కాబట్టి పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా కలిపేసుకొని మసాలా మొత్తం రైస్కి పట్టేటట్టుగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి, రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి, పావు టీ స్పూన్ అనే లేదు. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, రెండు కలిపేసేసి ఒక్కసారి మొత్తం లైట్గా నిదానంగా స్పూన్తో కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మళ్ళీ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే రైస్ని మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా, అస్సలు మూత పెట్టకూడదు, వాటర్ వస్తాయి కాబట్టి మూత పెడితే వేడికి. 2 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకొని 2 నిమిషాల తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని వేసుకుంటే మిరియాల పొడి, లేదా మేము మిరియాల పొడి తినలేము అనుకుంటే రెడ్ కలర్ వచ్చినా పర్వాలేదు అనుకుంటే ఎండుమిరపొడి కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి పెట్టినా మనం తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Please subscribe my dear friends.